ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మేక సందేశం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి గగన్ కోపంగా మండపం నుంచి వెళ్ళిపోతాడు ఇక శారద అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది పూర్ణి వెళ్ళి శారదను ఓదార్చుతూ ఉంటుంది ఇక భూమి కూడా ఏడుస్తూ ఉంటుంది శారద భూమి దగ్గరికి వెళ్ళి అమ్మ భూమి వాడు ఎందుకు అలా ప్రవర్తించాడో తెలియదమ్మా వాడు నిన్ను చాలా బాధ పెట్టాడు వాడి తరపున నీకు క్షమాపణ చెప్తున్నానమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది కొడికేమో కూతుర్ని ఎంతలా అవమానించాలో అంతలా అవమానించి వెళ్ళిపోయాడు తల్లొచ్చి కొడుకుకి సపోర్ట్ చేస్తుంది అమ్మ కొడుకు ఇద్దరు కలిసి బాగానే నాటకం ఆడుతున్నారు కూతురు జీవితాన్ని రోడ్డును పడేశారు అని చెప్పి చరచంద్ర అంటూ ఉంటాడు అన్నయ్య గారు కొడుకు తెలుసో తెలియకో తప్పు చేశాడు కొడుకు తరపున మీకు కూడా క్షమాపణ చెప్తున్నానని చెప్పి శారద చెప్తూ ఉంటుంది అమ్మ భూమి వీళ్ళ మాటలకు నువ్వు మాయిలో పడొద్దమ్మా అంతకు ముందే చెప్పాను ఆ గగన్ గాడు ఖచ్చితంగా నీ అవసరం తీరిపోయిన తర్వాత నడి రోడ్డు మీద వదిలేస్తాడని చెప్పిన విధంగానే జరిగింది కదమ్మా అని చెప్పి చరచంద్ర అంటూ ఉంటాడు ఏడవకు తల్లి నువ్వు ఏడుస్తుంటే చూడలేకపోతున్నాను నీకు వారం తిరిగేలోపు ఆ గగన్ గాడి కంటే మంచివాణ్ణి తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తాను ఆ గాడికి ఏంటో తెలిసేలా చేస్తాను భూమి అంతేకాదు వాడికి జీవితంలో పిల్లని ఇస్తానని ఎవరు కూడా ముందుకు రాకుండా చేస్తాను అని చరచంద్ర చెప్తూ ఉంటాడు రామ్మ భూమి వెళ్దామని చెప్పి చరచంద్ర భూమి చేయి పట్టుకుంటాడు ఇక భూమి కోపంగా చరచంద్ర చేతిని విసిరి కొడుతుంది మీరు ఎంత మంచి సంబంధం తీసుకొచ్చినా కూడా పెళ్లి చేసుకోను గగన్ బావే కావాలి మీరు ఏం చేస్తారో తెలియదు గగన్ బావ కాళ్ళు పట్టుకునైనా సరే బావకి పెళ్లి జరిపించాలి నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది వాడు నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయాడు భూమి అని చరచంద్ర చెప్తూ ఉంటాడు అవన్నీ అనవసరం నాన్న బావే కావాలి అని భూమి చెప్తూ ఉంటుంది పిచ్చి పట్టిందా భూమి ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నావు వాడు వద్దు అంటుంటే నువ్వు మాత్రం వాడే కావాలంటున్నావు మీ నాన్న పరువు వాడు తీసింది సరిపోదన్నట్టు నువ్వు కూడా ఇంతమందిలో మీ నాన్న పరువు తీస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది పిన్ని ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు ఇది నాన్నకు గగన్ బావకి సంబంధించిన విషయం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు గగన్ ఇంటికి వెళ్తాడు బాధపడుతూ ఉంటాడు ఇక శారద వాళ్ళు కూడా ఇంటికి వెళ్తారు గగన్ని చూసి కూడా శారద కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది పూర్ణి కూడా గగన్ని పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతుంది ఎవరు రూముల్లో వాళ్ళు కూర్చుని ఏడుస్తూ ఉంటారు ఇక గగన్ అమ్మ అమ్మ అని చెప్పి శారద రూమ్ దగ్గరకు వెళ్తాడు శారద ఏడుస్తూ ఉంటుంది అమ్మ ఏడుస్తున్నావా ఎందుకమ్మా అని గగన్ అంటూ ఉంటాడు చీ నువ్వు కొడుకుగా పుట్టినందుకు సిగ్గుపడుతున్నాను రా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది అదేంటమ్మా అలా అంటున్నావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు అప్పుడే చెర్రి కూడా వస్తాడు అవునన్నయ్య ఇన్ని రోజులు నీ తమ్ముణ్ణని చాలా గర్వపడ్డాను కానీ రోజు కూడా చాలా సిగ్గుపడుతున్నాను అన్నయ్య పీటల మీద ఆడపిల్ల కూర్చుని ఉంటే అలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అన్నయ్య అని చెప్పి చెర్రి అడుగుతూ ఉంటాడు అవున్రా గగన్ కూడా చాలా బాధ అనిపించింది పాపం భూమి పీటల మీద కూర్చుని అంతలా ఏడుస్తుంటే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది అసలు పెళ్ళి ఆపాల్సిన అవసరం ఏంట్రా భూమి డ్యాన్స్ కాంపిటీషన్లో గెలిచి కూడా పరువుని కాపాడడం కోసం వచ్చి పీటల మీద కూర్చుంది నీతో తాళి కట్టించుకోవాలనుకుంటుంది అలాంటప్పుడు నువ్వు ఈ పెళ్లిని ఎందుకు క్యాన్సిల్ చేసావురా ఏదైనా కోపం ఉంటే తర్వాత చూసుకోవాలి అంతేకాని ఇలా పీటల వరకు వచ్చిన పెళ్ళిని ఆపితే ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంట్రా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది అమ్మ కొడుకుని మీరు అర్థం చేసుకుంది ఇదేనా అమ్మ అని గగన్ అంటూ ఉంటాడు ఏరా చెర్రి అన్నయ్యను అర్థం చేసుకుంది ఇదేనా రా నువ్వు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు ఏంటన్న అలా మాట్లాడుతున్నావు అని చెప్పి చెర్రి అడుగుతూ ఉంటాడు పెళ్ళి ఆపలేదురా భూమి ఆపింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది అమ్మ భూమికి పెళ్ళయిపోయిన తర్వాత శాశ్వతంగా ఆ చరచంద్ర ఇంటి దగ్గర ఉండాలంట ఎలా అంటే ఆ కృష్ణప్రసాద్ ఉంటున్నాడే కుక్కలాగా అలా కూడా ఆ చరచంద్ర ఇంట్లోనే ఉండాలంటమ్మా అందుకే పెళ్ళిని క్యాన్సిల్ చేశానమ్మా భూమి పేరు చెప్తే భూమి పరువు ఎక్కడ పోతుందోనని చెప్పి పెళ్ళి క్యాన్సిల్ చేస్తున్నట్టు చేశానమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు భూమి అలాంటి కండిషన్ ఎందుకు పెట్టిందిరా గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది ఏమో అమ్మ తెలియట్లేదు భూమి గురించి అలా అందరి ముందు మాట్లాడినందుకు గుండె పిండేసినట్టు ఉందమ్మా అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటాడు ఇక శారద చెర్రి వెళ్ళి గగన్ని హక్ చేసుకుంటారు ఏడో కన్నయ్య భూమి గురించి కంటే ఎక్కువగా నీకే తెలుసు భూమి అలా మాట్లాడిందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుందని చెప్పి చెర్రి చెప్తూ ఉంటాడు ఏం కారణంరా ఏం కారణం ఉన్నా సరే భూమి అలా మాట్లాడకూడదు కదరా ఆ ఇంటికి ఇళ్లకి రమ్మనటం ఏంట్రా ఆ చరచంద్రకి ఎంత శత్రుత్వం ఉందో తెలుసు కదరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు అన్నయ్య భూమితో మాట్లాడతాను భూమి ఎందుకు అలా ప్రవర్తించిందో తెలుసుకుంటాను అని చెర్రి చెప్తూ ఉంటాడు వద్దురా ఇక విషయాన్ని ఇంతటితో వదిలేయండి తనకు నచ్చిన వాళ్ళను పెళ్లి చేసుకుంటుంది వాళ్ళ నాన్న దగ్గరే జీవితాంతం భూమి ఉండాలని కోరుకుంటుంది వాళ్ళ నాన్న కూడా ఇళ్ల రికం అల్లుడిని తీసుకొచ్చుకొని కూతుర్ని కళ్ళెదురుగా పెట్టుకుంటాడని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు సారీ గగన్ నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది పర్వాలేదమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు భూమి కూడా బాధపడుతూ ఉంటుంది బావ మనసు ఎంతలా బాధపడిందో బావను చాలా బాధ పెట్టాను అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది సారీ బావ అలా మాట్లాడినందుకు నీకు కోపం రావచ్చు కానీ ఎందుకు అలా మాట్లాడానో తప్పకుండా ఏదో ఒక రోజు నీకు తెలుస్తుంది బావా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు మీరా వదిన వదిన అని చెప్పి పిలుస్తూ ఉంటుంది మీరా అత్త ఏంటి అంత గట్టిగా మాట్లాడుతుంది అని చెప్పి భూమి మెల్లగా రూంలో నుంచి బయటకు వస్తుంది ఇక మీరా అపూర్వ దగ్గరికి వెళ్తుంది పక్కనే చరత్చంద్ర కూడా ఉంటాడు వదినా విడాకుల నోటీస్ ఇందులో ఉందన్నావు విడాకుల నోటీస్ ఇందులో లేదేంటి వదిన అని మీరా అపూర్వను అడుగుతూ ఉంటుంది అందులోనే ఉంది కదా మీరా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది లేదు వదిన అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది అంతా కష్టపడి శారదతో విడాకుల నోటీస్ మీద సంతకం పెడితే విడాకుల నోటీస్ లేకపోవడం ఏంటి అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ విడాకుల నోటీస్ ఎక్కడ పెట్టావు నీకు అజాగ్రత్త ఎక్కువైపోయింది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు అది కాదు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది ఏంటి అపూర్వ అది కాదు ఇది కాదు ఎంతో కష్టపడి విడాకుల నోటీస్ మీద ఆ శారదతో సంతకం పెట్టించాము ఇప్పుడు అవి కనిపించట్లేదంటే వారిద్దరికీ విడాకులు అవవు కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు బావా ఎక్కడ ఎక్కడో ఉంటుంది వెతుకుతాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది అప్పుడు భూమి అపూర్వ చరిచమల దగ్గరకు వస్తుంది ఏంటి విడాకుల నోటీస్ కనిపించట్లేదని వెతుక్కుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవును భూమి మీ శారదత్తయ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టింది ఆ సంతకం పెట్టిన పేపర్ కోసం వెతుకుతున్నాము నీకు ఎక్కడైనా కనిపించిందా అని మీర అడుగుతూ ఉంటుంది కనిపించింది అని చెప్పి భూమి చెప్తుంది ఎక్కడ ఉంది భూమి కాస్త ఇవ్వు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది కాల్చి బూడిది చేశానని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది భూమి పిచ్చిపట్టిందా నీకు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది మీరు చేసిన మోసం ఏంటో తెలిసింది అని చెప్పి భూమి అంటుంది అమ్మ భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు బావకి పెళ్లి జరగాలంటే శారదత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారంట కదా నాన్న అని భూమి అడుగుతూ ఉంటుంది అమ్మ భూమి ఇవన్నీ నీకెలా తెలుసమ్మా అని చెప్పి చరచంద్ర అడుగుతూ ఉంటాడు తెలిసింది నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది కూతురు కన్నీటి బాధ చూడలేక పెళ్ళికి ఒప్పుకున్నావేమో అనుకున్నాను మనసులో ఇంత కుట్ర పెట్టుకుని పెళ్ళికి ఒప్పుకున్నావని తెలియలేదు నాన్న మండపంలోనే తెలిసింది నీ పరువు తీయటం ఇష్టం లేకే గగన్ బావతో అలా మాట్లాడాను అందుకే గగన్ బావ పెళ్లి చేసుకోనని చెప్పాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది అమ్మ భూమి అది కాదమ్మా నువ్వు ఆ గగన్ పెళ్లి చేసుకుంటే శత్రువు ఇంటికి కూతుర్ని చూసుకోవడానికి ఎలా రాగలనమ్మా అని చెప్పి చరచంద్ర అడుగుతూ ఉంటాడు పెళ్లి చేయనంటే చేయనని చెప్పాలి నాన్న చేస్తానని చెప్పి నమ్మించి మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది అది కాదు భూమి అని చెప్పి చరత్చంద్ర అడుగుతూ ఉంటాడు నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఇక నీ కూతురు నీ మాట నమ్మదు నాన్న నీ కూతురు దృష్టిలో నువ్వు ఒక మోసగాడివు నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది భూమి అలా మాట్లాడుకు తట్టుకోలేకపోతున్నానని చరత్చంద్ర చెప్తూ ఉంటాడు గుండె కూడా తట్టుకోలేకపోతుంది నాన్న తట్టుకోలేకపోతుంది బావను ప్రాణంగా ప్రేమించాను బావే సర్వస్వం అనుకున్నాను బావతో చాలా కఠినంగా మాట్లాడాను ఎందుకంటే మీరు పెట్టిన కండిషన్ వల్ల తేరదత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య విడిపోవటం జరగదు నాన్న అందుకే విడాకుల నోటీస్ని కూడా కాల్ చేశాను చూస్తుండండి నాన్న త్వరలోనే గగన్ బావ కాళ్ళు పట్టుకుని కూతుర్ని పెళ్లి చేసుకోమని అడిగే రోజు తీసుకొస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది భూమి పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది పిన్ని పిచ్చి పట్టింది కాదు గగన్ భావని అవమానించాలని చూశారు శారద అత్తయ్యకు కృష్ణప్రసాద్ మావయ్యకు విడాకులు విప్పించాలని చూశారు మీరు ఎంత చేసినా కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నానో తెలుసా నాన్నను ఒప్పించి గగన్ భావ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి పెళ్లి చేయాలని కోరుకున్నాను నాన్న ఇష్టపూర్వకంగానే పెళ్లి చేయాలని కోరుకున్నాను అందుకే పెళ్లి క్యాన్సిల్ చేసే వరకు వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు అపూర్వ ఏంటి భూమి పగటి కళ్ళు కంటున్నావా ఆ గగన్గాడి కాళ్ళు బావ బావ పట్టుకుంటాడా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది నాన్నను ఇలానే ఉసుగులిపి నాన్నను కూడా నీకులాగానే మూర్ఖుణ్ణి చేస్తున్నావు అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది అవసరమైతే గగన్ని చంపనైనా చంపుతాం కానీ గగన్ కాళ్ళు పట్టుకుని నీ పెళ్ళి చెయ్యం భూమి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది ఇక భూమి కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది కత్తి తీసుకుని వచ్చి ఏంటి గగన్ బావని చంపుతావా గగన్ బావని చంపుతావా నిన్ను చంపేస్తాను అని చెప్పి అపూర్వ గొంతుపై కత్తి పెడుతుంది చూసావా బావ నీ కూతురు నీ కాళ్ళ ముందే చంపేస్తాను అంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది చంపేస్తాను అనటం కాదు చంపి పారేస్తాను బావ జోలికి వస్తే ముక్కలు ముక్కలు నరికేస్తాను అని చెప్పి భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తుంది అమ్మ భూమి అపూర్వను వదిలిపెట్టమ్మా అని చెప్పి చరచంద్ర అంటాడు ఇంకొకసారి గగన్ బావ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి నాన్న అని చెప్పి భూమి అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్